హాయ్, అందరికీ నమస్కారం. ప్రయాణం చాలా చిన్నది. ఒక మహిళ బస్ ఎక్కి ఒక పురుషుడి పక్కన కూర్చుంది. ఆమె బ్యాగ్ అతనికి ఢీ కొట్టింది. కానీ ఆ పురుషుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఆ పురుషుడు మౌనంగా ఉన్నప్పుడు ఆ స్త్రీకి ఆశ్చర్యం వేసింది. అడిగింది, నేను నిన్ను నా బ్యాగ్తో కొట్టాను కదా, మరి నువ్వు ఎందుకు ఫిర్యాదు చేయలేదు, నీకు కోపం రాలేదా అని. ఆ పురుషుడు నవ్వాడు. ఇలా అన్నాడు, ఇంత చిన్న విషయానికి కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కలిసి ప్రయాణం చేసేది చాలా తక్కువ దూరం, చాలా చిన్నది మన ప్రయాణం. నేను నెక్స్ట్ స్టాప్లో దిగిపోతాను. ఈ సమాధానం స్త్రీని తీవ్రంగా కదిలించింది. ఆమె ఆ పురుషుడికి సారీ చెప్పింది. తనలో తాను ఇలా అనుకుంది, ప్రయాణం చాలా చిన్నది నిజమే, ఈ మాటలు బంగారంతో రాయాలి, అంటే సువర్ణాక్షరాలుగా రాయాలి. ఈ ప్రపంచంలో మన సమయం చాలా చిన్నదని అనవసరమైన వాదనలు, అసూయ, క్షమించలేకపోవడం, ఆగ్రహం, ప్రతికూల భావోద్వేగాలు నిజంగా సమయం, శక్తిని వృధా చేయడమే కాకుండా మనం అర్థం చేసుకోవాలి. ఈ చిన్న ప్రయాణంలో సంతోషంగా ఉండాలి. ఎవరైనా మీ హృదయాన్ని విచ్ఛిన్నం చేశారా? ప్రశాంతంగా ఉండండి. ప్రయాణం చాలా చిన్నది. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారా? బెదిరించారా? అవమానించారా? విశ్రాంతి తీసుకోండి, కాసేపు రిలాక్స్ అయిపోండి. ఒత్తిడికి గురి కావద్దు. ప్రయాణం చాలా చిన్నది. ఎవరైనా కారణం లేకుండా మిమ్మల్ని అవమానించారా? ప్రశాంతంగా ఉండండి, విస్మరించండి, మర్చిపోండి. ప్రయాణం చాలా చిన్నది. ఎవరైనా అసహ్యకరంగా మిమ్మల్ని వ్యాఖ్యానం చేశారా? క్షమించండి, విస్మరించండి. మీ ప్రార్థనల్లో, మీ పూజలో, మీ ప్రేయర్లో వారిని ఉంచండి. మరియు వాళ్ళని నిస్వార్థంగా ప్రేమించడం నేర్చుకోండి. ప్రయాణం అనేది చాలా చిన్నది. మనం వారిని పట్టుకున్నప్పుడే సమస్యలు సమస్యలుగా మారుతాయి. గుర్తుంచుకోండి, మనం కలిసి ప్రయాణం చేసేది చాలా తక్కువ దూరం. ప్రయాణం చాలా చిన్నది. ఈ ప్రయాణం ఎంత పొడవు ఉందో ఎవరికీ తెలియదు.
రేపు ఎవరికి తెలుసు? ఈ ప్రయాణం ఎప్పుడు ముగుస్తుందో ఎవరికీ తెలియదు. కాబట్టి మన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులను గౌరవిద్దాం, వారిని గౌరవిద్దాం, మనం కూడా గౌరవం పొందుదాం. మనం దయా ప్రేమగా క్షమించేవారిగా ఉందాం. ప్రయాణం చాలా చిన్నది కనుక కృతజ్ఞత, ఆనందంతో నిండిన జీవితాన్ని గడుపుదాం, గడపండి. ఎందుకంటే మనం కలిసి నిజంగా చేసే ప్రయాణం చాలా చిన్నది. మీ చిరునవ్వును అందరితో పంచుకోండి, దాన్ని మించిన ఆస్తి లేదు. మీ జీవితాన్ని అందంగా, ఆనందంగా మార్చుకోండి. ఎందుకంటే ఎంత పెద్ద సమూహం అయినా మన ప్రయాణం చాలా చిన్నది. ఎవరు ఎక్కడి నుంచి దిగుతారో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, జీవితాన్ని ఆస్వాదించండి, పూర్తిగా ఆస్వాదించండి. కాబట్టి ఆర్థిక సమస్యలున్నా సరే, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మీ పర్సనల్ సమస్యలైనా సరే అన్నీ బుర్రకెక్కించుకోకండి, బుర్ర పాడు చేసుకోకండి. అనుక్షణం భయంతో బ్రతకడం ఆపివేయండి. ఎలా జరిగితే అలా జరుగుతుంది, భగవంతుడి మీద భారం వేసేసేయండి. ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి. తోటి వారిని సహాయపడుతూ ఇతరులని మోసం చేయకుండా, ప్రకృతిని నాశనం చేయకుండా, ప్రకృతిని ప్రేమిస్తూ మంచి ఆలోచనలతో ఉండండి. మంచే జరుగుతుంది. మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించకండి, నెగిటివ్గా ఆలోచించకండి, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు మైండ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మైండ్ని పాజిటివ్ థింకింగ్ వైపు మరల్చండి. జోక్స్ చూడండి, మంచి పాటలు వినండి, మంచి సంగీతంలో మునిగిపోండి, స్ఫూర్తినిచ్చే పుస్తకాలు చదవండి. మన ప్రయాణం గమ్యం దగ్గరలో ఉందని గమనించుకోండి. ప్రయాణం చాలా చిన్నది. మీకు రిలాక్స్ కావాలంటే మరి హిమబాల వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. Thank you very much. మీ అభిమాన హిమబాల. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. ప్రయాణం చాలా చిన్నది, ఆనందంగా గడుపుదాం.